శివరాత్రి రోజున ఒక వేటగాడు అడవిలోకి వెళ్తాడు. కానీ ఎంత వెతికినా వేట దొరకకపోవడంతో చెరువు దగ్గరలో ఉన్న ఒక చెట్టు మీదకి ఎక్కి నీళ్లు తాగడానికి జంతువులు వస్తాయని చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి ఒక జింక రావడంతో దాన్ని చంపడానికి బాణం తీస్తుండగా వేటగాడు తను తాగడానికి తీసుకువచ్చిన నీళ్లు వలికి కిందనే ఉన్న ఒక పురాతనమైన శివలింగం మీద పడతాయి. ఆ శబ్దానికి బెదిరిపోయిన జింక వేటగాడితో, నా పిల్లల్ని బయటే వదిలేసి వచ్చాను, నాకు కొంచెం సమయం ఇస్తే నా పిల్లల్ని నా భర్తకి అప్పజెప్పి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అలా మొత్తం మూడు జింకలు కారణం చెప్పి వెళ్ళిపోతాయి. అలా శివరాత్రి రోజున ఆ వేటగాడికి తెలియకుండానే శివలింగానికి మూడు సార్లు అభిషేకం చేస్తాడు. జంతువులు కనిపించడానికి వీలుగా ఆ చెట్టుకి ఉన్న ఆకులు తీసి కింద వేయడంతో శివలింగానికి బిల్వపత్రాల అర్చన కూడా జరుగుతుంది. వేట దొరకకపోవడంతో ఉపవాసం చేసినట్టు అవుతుంది. జంతువుల కోసం ఎదురు చూస్తూ రాత్రంతా నిద్రపోకపోవడంతో జాగారం చేసినట్టు అవుతుంది. శివరాత్రి రోజున ఇవన్నీ చేయడంతో శివుడు వేటగాడి దగ్గర ప్రత్యక్షమై అతనికి గుహుడు అని నామకరణం చేసి ఒక ప్రదేశం చెప్పి అక్కడికి వెళ్ళి నివసించమంటాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఈ గుహుడి ఇంటికే ఆ శ్రీరాముడు వస్తాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హర హర మహాదేవా.